మన ఇళ్లలో పూజా గదిలో చెంబు నీరు ఎందుకు ఉంచాలి? దేవతలు సంతోషించి మన కోరికలు నెరవేర్చడానికి ఇది ఎంత శక్తివంతమైన ఆచారమో తెలుసుకుందాం. నీరు శుద్ధి, పవిత్రతకు సంకేతం. చెంబులో నీరు ఉంచడం వలన దేవతలకు ఆహ్వానం ఇచ్చినట్లవుతుంది. భక్తితో ఉంచిన నీరు మన కోరికలు త్వరగా నెరవేరడానికి దోహదపడుతుందని విశ్వాసం ఉంది. చెంబులోని నీరు పూజగదిలో ఉన్న ప్రతికూల శక్తులను ఆకర్షించి వాటిని తొలగిస్తుంది. దీనివల్ల ఇంట్లో సానుకూల శక్తులు పెరుగుతాయి. వాస్తు దోషాలు ఉన్న ఇళ్లలో చెంబు నీరు ఉంచడం శాంతి, ఆరోగ్యాన్ని అందిస్తుంది అని పెద్దలు చెబుతారు. ఈ ఆచారం పాటించే విధానం చాలా సులభం. ప్రతి ఉదయం తాజా నీటితో చెంబు నింపాలి. పాత నీటిని మొక్కలకు పోయాలి లేదా పవిత్ర స్థలంలో జల్లాలి. చెంబు పైన ఒక తులసి ఆకు లేదా పువ్వు ఉంచితే ఇంకా శ్రేష్టం. చిన్న ఆచారం కాని పూజగదిలో చెంబు నీరు ఉంచడం వలన మన ఇల్లు శాంతితో, ఆనందంతో నిండిపోతుంది. మీరు కూడా ఈ ఆచారం పాటించి దైవకృప పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.